ఇప్పుడు మనం గుంటూరులోని గుజ్జునకొండ అనే ప్రదేశంలో ఉన్నాము. ఇక్కడ ఎవరు గెలుస్తారా ఏంటనే విషయం ఇక్కడ పబ్లిక్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఎవరు గెలవబోతున్నారు?
pemmasani chandrasekhar గారు గెలుస్తారని అనుకుంటున్నాం.
ఎమ్మెల్యేగా
ఎమ్మెల్యే కూడా ఇది ఎప్పుడైనా గుంటూరు వెస్ట్ టీడీపీ కంచుకోట, టీడీపీ క్యాండిడేట్ మళ్ళీ గెలుస్తారనే ఆలోచనలో ఉన్నాం.
మీరు ఎంపీ పెమ్మసాని కానీ వీళ్ళకి కానీ ఓటు దేనికి వేయాలనుకుంటున్నారు?
pemmasani chandrasekhar గారికి వేయాలనుకుంటున్నాం.
అదే కారణం ఏంటని,
ఎంపీగా కానీ ఎమ్మెల్యే కానీ తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేయాలని అనుకుంటున్నాం.
అదే కారణం ఏంటి?
రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అన్ని నిత్యావసర సరుకులు కానీ అన్నీ అందుబాటులో రావాలంటే మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వస్తే బాబు గారు సీఎం అయితే బాగుంటుంది అనేది యువత కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ ఉద్యోగస్తులు కానీ అందరూ ఆలోచించిన విషయం ఏంటంటే బాబు గారు మళ్ళీ వస్తే రాష్ట్రం బాగుపడుద్ది అనేది ఆలోచన.
జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, పక్కన నేను అనేక వేల ఉద్యోగాలు, కొన్ని లక్షలాది ఉద్యోగాలు ఇచ్చాను, అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తాను అంటున్నాను.
ఆయన చాలా సందర్భాల్లో చెప్పినట్టు గుర్తు నాకు కూడా, వాలంటీర్ అనేది ఉద్యోగం కాదు, గవర్నమెంట్లో వాళ్ళు కూడా భాగం అని చెప్పేసి అని. మళ్ళీ తర్వాత ఆయన చెప్తా ఉంటాడు వాలంటీర్ ఉద్యోగాలు అని చెప్పి. ఐదు వేలు అనేది ఏం ఉద్యోగం మాకు కూడా తెలియదు. ఆయన కూడా ఎవరైతే మేము కూడా వినాలనుకుంటున్నాం. బాబు గారు వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి, పని చేసుకునే వాళ్ళ కార్మికులందరికీ ఉపాధి దొరికిద్ది, ఉద్యోగస్తులకి టైంకి జీతాలు వస్తాయి, వృద్ధులకి పింఛన్ వస్తుంది అనేది ఆలోచన.
అంటే ఇప్పుడు వాలంటీర్లకి ఐదు వేలు ఇచ్చి వాళ్ళకి శ్రమను దోచుకుంటున్నారని చెప్పి అనుకుంటున్నారు మీరు?
వాస్తవమే కదా అది. ఐదు వేల రూపాయలతో ఇవాళ ఏమొస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ఒకరోజు కార్లు డీజిల్ కూడా రాదనుకుంటా. ఐదు వేల రూపాయలతో మరి ఒక కుటుంబం ఎలా జరిగిద్ది అనేది మాకు కూడా అర్థం కావట్లేదు.
ఒక్క కారు డీజిల్కే?
ఒక కారు డీజిల్కి ఒక రోజు కూడా సరిపోదు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి
సారీ అండి, ఆయన వాటర్ బాటిల్ అన్నారు. వాటర్ బాటిల్ కాల్ చేయకూడదు, వాటర్ బాటిల్.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వాటర్ బాటిల్ ఓకే, అలా అయినా సరిపోదు కదా. ఐదు వేల రూపాయల జీతంతో ఎలా జరిగిద్ది, అది ఉద్యోగం అని మరి ఆయన ఎలా భావిస్తున్నాడు అనేది కూడా తెలియట్లేదు.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి లేదంటారా?
ఎక్కడుంది అభివృద్ధి అనేది కుంటుపడింది. ఎక్కడైనా ఏదైనా రోడ్డు వేసారా? ఎక్కడైనా రోడ్డు వేసారా మీరు చెప్పండి? ఏడా రోడ్లు లేవు, అభివృద్ధి లేదు, ఒక కంపెనీ లేదు, ఉద్యోగం లేదు, భవన నిర్మాణం మొత్తం కుంటుపడిపోయింది, ఇసుక అందుబాటులో లేదు. అన్ని వర్గాలని, అన్ని సామాజిక వర్గాలని, అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి అవకాశం అని చెప్పేసి వచ్చి ఇంకోసారి అవకాశం అంటే రాష్ట్ర ప్రజలందరూ భయపడుతున్నారు.
ఎవరు కొత్తగా వచ్చిన అవకాశం అంటే గడగడ ఉరికిపోతున్నారా?
అవకాశం అనే మాట అనగానే జనాల్లో వణుకు వచ్చేస్తుందండి. ఇంక మళ్ళీ ఇంకెక్కడ ఇప్పటికీ స్థలాలు భూములు మొన్న మొత్తం అమ్ముకున్నాడు. ఈసారి వస్తే బాడీలో పార్ట్స్ అమ్ముకుంటాడు, రక్తాన్ని కూడా అమ్ముకుంటాడు ఏమని జనం భయపడుతున్నారు.
భయపడుతున్నారంటారా సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి యొక్క రా రాక్షస పాలనకు ఓటేస్తారా లేకపోతే మా అభివృద్ధికి ఓటేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు అంటారు. దీని విధంగా
తప్పకుండా అండి, తప్పకుండా ప్రజలందరూ క్లారిటీతో ఉన్నారు. బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమికి ఓటేయాలి, బాబు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలి, రాష్ట్రాన్ని మళ్ళీ ఎంతో కొంత అభివృద్ధిలో తీసుకొని రావాలి, జనం అందరూ కొంచెం బాగుపడాలి, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కావాలంటే బాబు గారు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ముఖ్యమంత్రి కావాలని జనం అందరూ కోరుకుంటా ఉన్నారు. అందరికీ ఒక క్లారిటీ ఉంది.
రేపు జరగబోయే మే పదమూడవ తారీఖు తెలుగుదేశం పార్టీకి జనం అందరూ ఓట్లు అయిపోతూ ఉన్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతా ఉంది.
చాలా మంది ఒక మాట అంటున్నారు, గత ఐదు సంవత్సరాల నుంచి చీకటి పాలనలో ఉన్నాం, దాదాపుగా ఒక్క ఛాన్స్ అని ఇచ్చినందుకు దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళామంటున్నారు. మరి కరెక్ట్
వాస్తవం అండి. చీకటి పాలన అనడానికి ఇంకోటి కారణం ఏంటంటే కరెంటు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక ఏడు సార్లు ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు.
తొమ్మిది సార్లు
కరెంటు ఛార్జీలు పెంచాడు. ఇంట్లో ఫ్యాన్కు కొట్టేసి పక్కన పెడితే ఇంట్లో ఫ్యాన్స్ ఇచ్చేస్తే కరెంటు బిల్లు కరెంట్ షాక్ కొడుతుంది జనానికి. అందుకని ఫ్యాన్ జోలి వెళ్ళడం జనం మానేశారు. ఫ్యాన్ గురించి మర్చిపోవడమే, ఇంకా ఇప్పుడు ఇంక మాట్లాడే పనే లేదు.
అంటే రాష్ట్రంలో జనాలకి ఫ్యాన్కి స్విచ్ ఓటు వేయాలన్నా ఫ్యాన్ స్విచ్ వేయాలన్నా భయపడుతున్నారా?
ఫ్యాన్కు ఓటేయడం పక్కన పెడితే ముందు ఫ్యాన్స్ ఇచ్చేయడానికి జనం భయపడుతున్నారు. ఆ ఫ్యాన్కి ఓటేయడం పక్కన పెడతారు. ఫ్యాన్కు ఓటేయడం పక్కన పెడితేనే ఇంట్లో ఫ్యాన్ వేసుకోగలరు జనం కూడా. అది
ఫ్యాన్కి ఓటు వేయటం పక్కన పెడితే ఇంట్లో ఫ్యాన్ వేసుకోగలం,
ఫ్యాన్కు ఓటేయడం పక్కన పెడితే ఇంట్లో మనం ఫ్యాన్ వేసుకొని ఉండగలం.
ఉండగలం.
అది జనానికి కూడా ఒక క్లారిటీ ఉంది. జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడనేది పగటి కలలే, ఇక అతని చాప్టర్ క్లోజ్ అయిందని చెప్పి జనం అందరూ అనుకుంటా ఉన్నారు. అది నేను అనేది కాదు, బయట జనం అందరూ కూడా యువత కానివ్వండి, భవన నిర్మాణ కార్మిక వర్గాలు కానివ్వండి, మామూలు సామాన్య పీపుల్ కానీ ప్రతి ఒక్కరు అనుకునేది కూడా ఇదేనండి.
గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం ఇప్పుడు పరిపాలన, బాబు గారి పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి తేడా అయిందా?
మీరు చిన్న విషయం అండి, బాబు గారు ఉన్న హయాంలో, ఎందుకంటే నాది కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కాబట్టి చెప్తున్నా, బాబు గారు ఉన్న టైంలో ట్రాక్టర్ ఇసుక రెండు వేలు దొరికింది, లారీ ఇసుక ఒక మూడు వేలు దొరికింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చేవాడు, అసలు ఇసుకలో భయంకరమైన కుంభకోణాలు జరుగుతున్నాయి, భారీగా జరుగుతుంది, దోచుకుంటున్నారని చెప్పేసి. ఐదు వేలు ఇచ్చినప్పుడు చంద్రబాబు గారు ఎంత దోచుకుంటున్నా ఎంత దోచుకున్నాడో తెలియదులే, కానీ నువ్వు అదే ఇసుకను పదిహేను వేలు పదిహేను వేల రూపాయలు అమ్మావు. ఆ లెక్కను నువ్వు ఎంత దోచుకున్నావో జనానికి ఇప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది. ఆ రోజు జనాలందరికీ నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఇసుకలు కానివ్వండి, సిమెంట్ కానివ్వండి, అన్నీ ఒక సామాన్యమైన రేట్లో వచ్చినాయి. ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు వచ్చినాయి. జనం అందరూ సంక్షేమంగా సుభిక్షంగా ఉన్నారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇవ్వండి, నేను అసలు గాల్లో మేడలు కట్టేస్తానని జగన్మోహన్ రెడ్డి వచ్చి జనాలందరూ మేడలు కట్టాడు లేదు, కానీ ఆయన మాత్రం తాడేపల్లిగూడెంలో మంచి ప్యాలెసే కట్టాడు. బాగుంది, అరిపించాడు.
ఇసుక మిసుక మందు అన్నిట్లో
అసలు మద్యం అయితే మనమే అమ్ముకోవచ్చు అంటే ఎలా దోచుకోవాలనేది కూడా వివరంగా చాలా క్లారిటీగా చూపించాడు జనాలకి.
జనాలకి.
ఈసారి వచ్చే వాళ్ళకి మద్యం మద్యం ప్రభుత్వమే అమ్ముకోవచ్చు, చేపలు అమ్ముకోవచ్చు, రొయ్యలు అమ్ముకోవచ్చు, ఇసుక అమ్ముకోవచ్చు, ప్రభుత్వమే మట్టి అమ్ముకోవచ్చు, అన్నీ కదా.
ఇసుక అమ్ముకోవచ్చు, మట్టి అమ్ముకోవచ్చు, ఆక్రమించు ఆక్రమించు.
అది ఇదని లేదు, ప్రతిదీ కూడా ఈ రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రం అనేది వైసీపీ పార్టీ వాళ్ళు దోచుకోవడానికి పుట్టించినట్టుగా తయారు చేశారు ఈ ఐదేళ్లలో. ఆ ఈ ఐదేళ్ళకి ఇంక అయిపోయింది. రావణాసురుడి కనుక రాముడు చరమగీతం పాడినట్టు చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డికి చరమగీతం పాడబోతా ఉన్నాడు. ఇది ఇది ఫైనల్.
కానీ ఒక మాట అన్నాడు ఆయన, అందరూ కలిసి నా మీదకి వస్తున్నాడు, ఒక్కడి మీదకి ఇంతమంది వస్తున్నారు అంటున్నారు. గతంలో కనుక చూసింటే ఒక రాక్షసుడిని చంపడం కోసం, ఆయన ఇచ్చేయటం కోసం దేవతలందరూ కలిశారు, ముక్కోటి దేవుళ్ళు కూడా కలిశారు, బ్రహ్మ విష్ణు మహేశ్వర వీళ్ళు కలిశారు.
వాస్తవమే కదా, ఒక దుర్మార్గుడిని ఎదుర్కోవాలంటే వందల మంది మరి పోగవ్వాల్సిందే, తప్పదు. నువ్వు మరి ఆర్థికంగా అన్యాయం చేయడంలో కానీ హత్యలు చేయడంలో కానీ నువ్వు ముందు వరుసలో ఉన్నావు కాబట్టి నేను ఎదుర్కోవాలంటే ఒకరికి నలుగురు కలవాల్సి వచ్చిన పరిస్థితి.
అంటే క్షుద్ర శక్తులకి ఎక్కువ ఉంటుంది, బలం ఎక్కువ
అంతే కదా మరి. రావణాసురుని చంపడానికి కూడా రాముడు పక్కన వాళ్ళ సహాయం తీసుకోవాల్సి వచ్చిందండి ఆ రోజు. ఎప్పుడైనా మన ఇంట్లో ఉన్న దొంగ పడంగానే మా ఒక్కళ్ళు వీళ్ళు పట్టుకోం కదా, ఒక పక్కన పది మందిని పిలుద్దాం. అట్లాగే ఇది కూడా జగన్మోహన్ రెడ్డి అనే దొంగని అరికట్టడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి చాప్టర్ క్లోజ్ చేయడానికి మొత్తం సర్వం సిద్ధమైంది. అతని చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇంకా జనాలందరికీ అతని విషయం బట్టబయలైందండి. తల్లిని చెల్లిని బయటికి గెంటేశాడు, బాబాయిని చంపేశాడు, విషయం మొత్తం క్లారిటీగా తెలుస్తుంది జనానికి. ఇంకెవరు ఆయన నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి ఆయన ఇంకేదేదో సొంత సొంత స్ట్రాటజీలు, సిద్ధం సిద్ధం, నేను మళ్ళీ దోచుకోవడానికి సిద్ధం, మళ్ళీ జనాన్ని చంపడానికి సిద్ధం, జనాన్ని నామరూపాలు చేయడానికి సిద్ధం అని ప్రగల్భాలు పలుకుతున్నాడు. కానీ అతనికి కూడా క్లారిటీ ఉంది. శుభ్రంగా ఇంట్లో పడుకుంటాడు, లేదంటే చల్లబల్లి జైల్లో పడుకుంటాడండి, దాంట్లో నో డౌట్.